నమస్తే అన్న. మాపై నమ్మకం ఉంచి అనంతపూర్ ఎంపీ అభ్యర్థిగా శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి టికెట్ ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే నందమూరి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మేము ఈ ఎంపీగా గెలిపిస్తే మాది నిలబెట్టుకుంటామండి. ఇప్పుడు ఈరోజు ఒకటో డివిజన్లో ప్రచారం చేస్తున్నాను. ప్రజలంతా చాలా బ్రహ్మరథం పట్టారు మాకు. యువకులు, యువతులు అంతా మొత్తము చాలా సపోర్ట్ చేశారు మాకు. దీన్ని చూస్తుంటే మేము ఇంకా ఖచ్చితంగా One side ఉంటుందని అనుకుంటున్నామండి.
One side.
ఇది ప్రజల స్పందన.
జై టీడీపీ. కవర్ చేసుకో.
ఈరోజు ఒకటో డివిజన్ నిర్నాల కుట్టాలనందు ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారి శ్రీమతి శ్యామలాదేవి గారు మా వార్డుకి ప్రచార కార్యక్రమం నిర్వహించినది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. తప్పకుండా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంటుకి వెళ్తాడు. అలాగే దగ్గుబాటు ప్రసాద్ గారు అసెంబ్లీకి వెళ్ళడానికి ఇంకా దగ్గరలో ఉందని ప్రజలు తప్పకుండా ఆ తెలుగుదేశం పార్టీ పట్టం కడతారని ఈ వార్డుకి ఇచ్చేసినటువంటి శ్యామలాదేవి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మౌలి గారు, స్పందన ఎలా ఉంది? మీరు క్యాంపెయిన్ చేసినారు కదా వీధి వీధిన, ఎలా ఉంది ప్రజలు?
మంచి స్పందన వస్తుంది. తప్పకుండా ప్రజలు ఈ గవర్నమెంట్ని మేము ఎప్పుడు కూడా పంపించాలని చూస్తున్నామని చెప్పి అంటున్నారు. ప్రజలకి విసుగొచ్చింది, ఎవరు సంతోషంగా లేరు. ఖచ్చితంగా జగన్ గవర్నమెంట్ గద్దె దించడం ఖాయం అనేది వాళ్ళ మాటల్లోనే మాకు బాగా బలంగా విశ్వాసంగా తెలుస్తుంది.
మీరు ఇంటింటి ప్రచారంలో సూపర్ 6 పథకాలు ప్రజల వద్దకు చెప్తున్నారా?
తప్పకుండా చెప్తున్నాం. ఇది ఎప్పుడైతే సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారో ఈవేళకే 3 విడతలుగా మేము ఇంటింటికి వెళ్ళి చెప్పాము. అవి జగన్ ప్రకటించిన మేనిఫెస్టో కన్నా ఈ సూపర్ 6 పథకాలే ప్రజల్లో బాగున్నాయి. తప్పకుండా తెలుగుదేశం ఓట్లు వేసి వేయించి తప్పకుండా ప్రభుత్వాన్ని మేము నిలబెడతామని ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది.
చంద్రమౌళి గారు, ఇప్పుడు బ్యాలెట్ పేపర్ వచ్చింది కదా, సీరియల్ నెంబర్లు ఏమైనా ప్రజలకు చెప్తున్నారా ఇంటింటికి పోయి?
ఇంకా మా చేతికి రాలేదు. రేపటి నుంచి మేము ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి మా చేతికి ఆ పాంప్లెట్ అందాం కానీ తప్పకుండా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తాము.
ఓకేలే.
అలాగే అండి, నేను ఇంకోసారి మాట్లాడచ్చా?